యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం కొప్పాక గ్రామము వాస్తవ్యులు లేయమ్మ గారి ఆరోగ్యాన్ని కోరుతూ తల్లి ముత్తవరపు మణమ్మ గారు, సహోదరి ఎమెలియా రాణి గారు, సహోదరుడు కిషోర్ బాబు, ఝాన్సీ గారు సహకారాన్ని అందిస్తున్నారు. సహోదరి లేయమ్మ గారి కొరకు ప్రార్థన చేద్దాము. ప్రభు ఆమెకు ఆరోగ్యం ఇచ్చేట్లు ప్రార్థించండి. మణమ్మ గారి కొరకును, ఎమెలియా రాణి, కిషోర్ బాబు, ఝాన్సీ గారి కొరకు ప్రార్థించుదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. మీ దాసురాలు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ కృపా సహాయం బిడ్డకు దయచేయండి. పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. మీ చేతికి కుటుంబాన్ని అప్పగిస్తున్నాం. కిషోర్ బాబు గారు, ఝాన్సీ గారికై వందనాలు. ఈ కుటుంబము ప్రభువా వర్ధిల్లునట్లు కృప చేయండి. తల్లిగారిని మీరు దీవించండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగివ్వండి. ఎపిసోడ్ సహకారులను పంపండి ప్రభు. యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకోండి. నాలుగు మరియు ఐదు అధ్యాయాలు యోబు మాటలకు ప్రత్యుత్తరం ఇస్తున్న తేమానీయుడైన ఎలీఫజు యొక్క మాటలు. తేమానీయుడైన ఎలీఫజు తన వ్యక్తిగత అభిప్రాయాలను, తనకున్న అవగాహనను వ్యక్తపరుస్తూ వచ్చాడు. వాటిలో కొన్ని సాధారణమైన మానవుల మాటలు, మరికొన్ని ఆత్మ సంబంధమైనటువంటి గూఢార్థాలు దాగి ఉన్నాయి.
యోబు తన స్వనీతిని స్థాపించ పూనుకున్నాడు. యోబు తన స్వనీతిని స్థాపించ పూనుకున్నాడు. దానిని సహించలేకపోయిన ఎలీఫజు మొదట మాట్లాడుతున్నాడు. దానికి తేమానీయుడైన ఎలీఫజు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాటలాడిన ఎడల నీకు వ్యసనం కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరుకొనగలడు? చూడండి, ఇక్కడ ఎలీఫజు మాట్లాడుతున్నది రెండు ప్రశ్నలు. ఒకటి, నీ మాటలు విని మాట్లాడకుండా ఎవరైనా ఎట్లా ఉండగలుగుతారు? వినండి జాగ్రత్తగా. నువ్వు మాట్లాడుతున్న మాటలు విన్నాక నీకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఎవడాగుతాడు? కనుక నీవు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు, విన్న నేను జవాబు ఇవ్వకపోతే నా జీవితం వలన ప్రయోజనం ఏమిటి అన్న విధంగా ఎలీఫజు మాట్లాడుతున్నాడు. ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడితే నీకు వ్యసనం కలుగుతుందా? చూడండి, ఎలీఫజు జవాబిచ్చేటువంటి మాటలు యోబుకు వ్యసనాన్ని కలిగించేవిగానే, వ్యసనము అన్నప్పుడు అతడు ఇరిటేషన్ అని మనం తీసుకోవాలి. నీకు ఇరిటేషన్ వస్తుందా ఇతరులు నీ మాటలు ఖండిస్తున్నప్పుడు? చూడండి, చాలా సందర్భాల్లో ఎవరైనా మనలను విమర్శించినా, సరిచేయుటకు ప్రయత్నించినా, మన యొక్క అభిప్రాయానికి కాంట్రడిక్టరీగా మాట్లాడినా మనలో చాలా మంది ఇరిటేట్ అవుతారు, అసహనాన్ని ప్రదర్శిస్తారు. దాన్నే ఇక్కడ వ్యసనం అని అంటున్నాడు ఎలీఫజు. ఇతరుల మాటలు నీకు వ్యసనాన్ని పుట్టిస్తాయా? నువ్వు మాట్లాడినది మాట్లాడగా విని ఊరుకుంటాం మాకెలా కుదురుతుంది? అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులు బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్టిల్లు వానిని ఆదుకొని ఉన్నాయి, కృంగిపోయిన మోకాలు గలవానిని నీవు బలపరిచావు. అయితే ఇప్పుడు నీకు శ్రమ కలుగగా నీవు దృక్కాక్రాంతుడమైతివి, అది నీకు తగలగా నీవు కలవరపడుచు ఉన్నావు. యోబును తాను గుర్తించిన విధానం చెబుతున్నాడు ఎలీఫజు. యోబు ఎటువంటి వాడు ఉన్నాడట? బుద్ధి నేర్పిన వాడుగా ఉన్నాడు. కంపారిజన్ చూడండి. యోబు, నీవు అనేకులకు బుద్ధి నేర్పిన వాడువు అంటే అనేకులకు నడవవలసిన మార్గాన్ని బోధించినటువంటి వాడవు, అనేకులకు తప్పుడు మార్గం నుండి తప్పించిన వాడవు.
బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు. నీ మాటలు తొట్టిల్లిపోతున్న వాడిని బలపరిచాయి. నీ మాటలు తొట్టిల్లిపోతున్న వాడిని బలపరిచాయి. You are a right counsellor. అయితే కృంగిపోయిన మోకాలు కలిగిన వాడిని నువ్వు బలపరిచావు. ఇప్పుడు శ్రమ పడేప్పటికి నువ్వు కలవరపడుతున్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ కలవరానికి కారణమవుతోందా? శ్రమ నిరీక్షణకు కారణం కావాలి. విశ్వాసి యొక్క శ్రమ విశ్వాసిని దేవునికి చెంతకు చేరుస్తుంది, సమీపస్తునిగా చేస్తుంది తప్ప దేవునికి దూరం అయిపోయేట్టుగా చేయదు. యోబు దేవుని మాటలకు, అభిప్రాయాలకు దూరంగా జరిగిపోతున్నాడు. అతని వ్యాఖ్యానాల ద్వారా అర్థమవుతోంది. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? జ్ఞాపకం చేసుకునుము, నిరపరాధి అయిన వాడు ఒక్కడు ఎప్పుడైనా నశించినా. ఇక్కడ అతడు అడుగుతున్న మరొక మూడు ప్రశ్నలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ ప్రశ్నల్లో మనకు ఏమని అర్థమవుతోంది? నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? అవును, భక్తి ధైర్యాన్ని పుట్టించాలి, పుట్టిస్తుంది కూడాను. దేవుని అందలి మన విశ్వాసం, దేవుని పట్ల మనము చేసేటువంటి భక్తి క్రియలు మనలో ఒక నిరీక్షణను, మనలో ఒక భావాన్ని, దేవుడు నాతో ఉన్నాడు, నేను దేవునితో ఉన్నాను, దేవుని నేను సంతోషపెట్టే స్థితిలో ఉన్నాను అనే ఒక భావన మనలో కలిగి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. చూడండి, రెండు రకాల విషయాలు ఇక్కడ నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, as a believer, as an unbeliever. ఒక విశ్వాసిగా నీవు నీ భక్తిని చూచుకున్నప్పుడు దానిని బట్టి నీవు గర్వించవద్దు, దానిని బట్టి బలపడవద్దు. నీ దేవుని కృపను బట్టి నీవు బలవంతుడు కావాలి. ఒక అన్బిలీవర్ విషయం తీసుకోండి. అన్బిలీవర్ అంటే అవిశ్వాసి. అవిశ్వాసులు తమ భక్తికి మార్కులు వేసుకుంటారు, తమ వ్యక్తిగత కార్యాలకు మార్కులు వేసుకుంటారు, తాము చేస్తున్న పుణ్యాలకు, మంచి పనులకు దేవుని నుండి ఏదో దొరుకుతుందనే భావనకు వస్తారు. కానీ అది వాస్తవం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం లేకుండా చేసేటువంటి భక్తి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వంటిదే. ఇక్కడ ఎలీఫజు అడుగుతున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? వాస్తవంగా ఇక్కడ యోబు యొక్క భక్తి కంటే యోబు యొక్క విశ్వాసం యోబుకు ధైర్యం పుట్టించదా అని మనం అర్థం చేసుకుందాం. అంతేకాదు, నీ యథార్థమైన ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా?
నువ్వు యథార్థవంతుడు అనుకో, నీకు నిరీక్షణ ఉంటుంది, తాత్కాలిక శ్రమ వచ్చినప్పటికీ కూడా. చూడండి, ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఎవరైనా మీ మీద ఒక ఫాల్స్ పిటిషన్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీ యథార్థతే మీకు నిరీక్షణ ఇస్తుంది. నా మీద ఇవ్వబడిన పిటిషన్ ఫాల్స్ పిటిషన్ కాబట్టి దీన్ని గురించి నేను విచారించాల్సిన పని లేదు, విచారణలో అదే వీగిపోతుంది, కనుక నాకు నిరీక్షణ ఉంది, నేను భయపడక్కర్లేదు, నాలో యథార్థత ఉన్నది అని ఒక వ్యక్తి ఎలాగను భావిస్తాడు. అలాగనే ఇక్కడ ఎలీఫజు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞాపకం చేసుకునము, నిరపరాధి అయిన వాడు ఒక్కడైనా ఎప్పుడైనా నశించనా. ఈ స్టేట్మెంట్ చాలా అద్భుతమైనటువంటి స్టేట్మెంట్. నిరపరాధి అయిన వాడు, నిర్దోషి అయినటువంటి వాడు ఎప్పుడు నశించడు. ఎక్కడైనా ఎప్పుడైనా నశించాడా? అది కూడా ప్రశ్నార్థకమే. దాని జవాబు లేదు, రెటారికల్ క్వశ్చన్ అంటారు. లేదనే దీని అర్థం. నిరపరాధి నిర్దోషిని నాశనం చేయటం ఎవరి వల్ల అవుతుంది? ఎవని వలన కాదు. దేవుడు అతనిని కాపాడుతాడనేది వాస్తవము. నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోస్తారు. చూడండి, నేను చూచినంత వరకు, ఇన్ my purview. చూడండి, అక్కడ చెబుతున్నాడు ఎలీఫజు తన యొక్క అవగాహన మేరకు తాను చూచినంత వరకు అంటున్నాడు, నేను చూచినంత వరకు అక్రమము దున్ని కీడు కోయేవారు దానినే కోస్తారు. కీడు విత్తేవారు కీడు కోస్తారు, అక్రమం విత్తేవారు అక్రమం కోస్తారు. గలతీ పత్రికలో చివరి అధ్యాయంలో మాట్లాడుతున్నాడు పౌలు గారు, నరుడ నీవు దేనిని విత్తుతావు దాన్నే కోస్తావు. అవును, అనేక మంది ఈ విధంగా కీడును అక్రమాన్ని విత్తి అక్రమమైన జీవితంని వారు అనుభవించిన వారు ఉంటున్నారు. వారిని గురించి అంటున్నాడు, దేవుడు ఊదగా వారు నశిస్తారు, ఆయన కోపాగ్ని శ్వాసము వలన వారు లేకపోతారు. దేవుని యొక్క శ్వాసకు వారు ఎగిరిపోతారంటున్నాడు, వారు నశించిపోతారు. దేవుని పిల్లలైతే స్థిరమైన నిరీక్షణ కలిగి ఉన్నారు. దేవుని ఎరుగని జనులైతే దేవుని యొక్క శ్వాసకే వారు ఎగిరిపోతారు అని చెబుతోంది, నశిస్తారని చెబుతున్నాడు. సింహ గర్జనయు క్రూర సింహపు శబ్దమును నిలిచిపోతాయి, కొదమ సింహాల కోరలు విరిగిపోతాయి, ఎరలేనందున ఆడసింహం నశిస్తుంది, సింహపు పిల్లలు చెల్లా చెదరగొట్టబడతాయి. నాకు ఒక మాట రహస్యంగా తెలపబడింది, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్లు అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమని రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను. అందువలన నా ఎముకలన్నీ కదిలెను. ఒకని శ్వాసము నా కుంకం కొట్టగా నా శరీర రోమములు పులకించెను. అది నిలవబడగా దాని రూపము నేను గుర్తుపట్టలేకపోయితిని. ఆ రూపము నా కన్నుల ఎదుట ఉండెను. మెల్లనైన కంఠస్వరమును నేను వింటిని. అది ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులు అగుదురా? తాము సృష్టించిన వాని సన్నిధిని నరులు పవిత్రులు అగుదురా? చూడండి, ఎలీఫజు చెబుతున్నటువంటి మాటలు అతని యొక్క కలలో వచ్చిన మెల్లని శబ్దం. సమూయేలును దేవుడు పిలిచినప్పుడు మెల్లని స్వరంతోనే పిలిచాడు. గాఢ నిద్ర కట్టినప్పుడు కలలో వచ్చినటువంటి ఆ యొక్క దర్శనము ఒక శ్వాస అతనికి తగిలినట్లుగా, అంటే అతను ఆ సెన్స్ గుర్తెరిగి మాట్లాడుతున్నాడు. దేవుడే నా ద్వారా నాకు అనుగ్రహించాడు, నా ద్వారా మాట్లాడాడు అన్నట్లుగా చెబుతున్నాడు. అది నిలవబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతిని. ఒక రూపము నా కన్నుల ఎదుట ఉండెను, మెల్లనైన కంఠస్వరము నేను వింటిని. దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులు అగుదురా? ఈ ప్రశ్నకు జవాబు మనం చెప్పుకోవచ్చు కొత్త నిబంధనలో. నిజమే, పాత నిబంధనలో దేవుని సన్నిధిని మర్త్యులు అంటే నశించిపోయేటువంటి వారు నీతిమంతులు అవుతారా? కనుక పాపులైనటువంటి వారు నీతిమంతులుగా ఎలాగున దేవుని సన్నిధిలో తీర్చబడగలుగుదురు? అది ఒకనాటి ప్రశ్న. కానీ ఈనాడు జవాబుంది ప్రభు అయిన క్రీస్తు ద్వారాను. సోదరుడా, సోదరి, ఈ రాత్రి వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తున్నాను. అలనాడు అనేక మంది భక్తులకు అర్థం కానటువంటి మర్మం యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దేవుని యొక్క మర్మము, సీక్రెట్ ఆఫ్ గాడ్. కనుక ఆ దేవుని యొక్క మర్మమైన క్రీస్తు బయల్పరచబడిన తరువాత మర్త్యులు అమర్త్యులు అవుతారు, మర్త్యులు నీతిమంతులు కాగలుగుతారు యేసుక్రీస్తు నందలి విశ్వాసం ద్వారా అనేది అర్థమైంది. తమను సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా? ఆయన తన సేవకులను నమ్ముటలేదు, తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు. జిగట మంటి ఇండ్లలో నివసించు వారు యందు, మంటిలో పుట్టిన వారు యందు, చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారు యందు మరి ఎన్ని కనుగొనును? సేవకులకు దూతలకే దేవుడు తీర్పు తీర్చి లోపాలు ఎతికితే సాధారణమైన మంటి వారమైనటువంటి వారము ఏ విధంగా ఆయన ఎదుట నిలబడగలుగుతాము? అది ప్రశ్న. దేవుని యొక్క తీర్పు ఇంటి వద్దనే ప్రారంభమైతే అన్యుల పరిస్థితి ఏమైపోతుంది అనేది ఇక్కడ ప్రశ్న. సోదరుడా, సోదరి, నీతిమంతులు, విశ్వాసులు. విశ్వాసులే దేవుని ఎదుట లెక్క చెప్పాల్సి వస్తే అవిశ్వాసుల మాట ఏమిటి? కనుక వారు ఎంత ఘోరమైనటువంటి దుస్థితిలో ఉన్నారు. ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ఉండి వారు బ్రద్దలైపోతారు. ఎన్నికలైన వారే సదాకాలం నాశనమై ఉంటారు. వారి డేరాత్రాడు త్రెగవేయబడుతుంది. వారు బుద్ధి కలుగకే మృతి నొందుదురు. అలాగుననే జరుగుచున్నది కదా, అలాగుననే జరుగుచున్నది కదా. భౌతిక జీవితాన్ని గురించి వడపోశాడు ఈ ఎలీఫజు గారు. సాధారణంగా మానవుల యొక్క జీవితాల్లో ఏమవుతుంది? ఈ విధంగానే ఉదయమున మొదలుకొని సాయంకాలం వరకు ఉండి వారు బ్రద్దలైపోతారు. అంటే మానవ జీవితం అశాశ్వతమైనటువంటిది. ఈ విధంగానే జరుగుతోంది కదా లోకం అంతా చూస్తున్నప్పుడు అనేది ఎలీఫజు చెబుతున్నాడు. ఐదవ అధ్యాయం మొదటి వచనం, నీవు మొరలిడిన ఎడల నీకు ఉత్తరము ఇయ్యగలిగిన వాడెవడైనా ఉండునా? పరిశుద్ధ దూతలలో ఎవని తట్టు నీవు తిరుగుదువు? దౌర్భాగ్యమును గురించి ఏడ్చుట వలన మూడులు నశించెదరు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. దౌర్భాగ్యం గురించి మాట్లాడుతున్నాడు. ఏడ్చుట వలన నాశనం వస్తుందన్నాడు. బుద్ధి లేనటువంటి వారు అసూయ చేత చనిపోతారన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటి హెచ్చరికలు ఇవి. అసూయ పరులు వారు నాశనానికి వెళుతున్నారు. అంతేకాదు అంతేకాదు పరిశుద్ధ దేవతలలో ఎవరి తట్టు నీవు చూచెదవు? మూఢుడు తన వేరు తనుట నేను చూచి ఉన్నాను, అయినను తోడని అతని నివాస స్థలము శాపగ్రస్తమని కనుగొంటిని. అవును, చాలా మంది ఆర్థిక పరిపుష్టికి వెళ్ళిన అక్రమకారుల జీవితాలు నేను చూచాను. అయినప్పటికీ కూడా వారు శాపగ్రస్తులే, వారి నివాసం శాపగ్రస్తులే అనేది ఫైనల్గా తేలిన జడ్జిమెంట్గా నేను కనుగొనగలిగాను అని చెబుతున్నాడు ఇక్కడ. అవునండి, చాలా మంది ఆస్తి సంపాదింప ప్రయాసపడుతూ ఉంటారు, అక్రమంగా ధనార్జన కొరకు వారు పనిచేస్తూ ఉంటారు. కానీ ఒక విషయం మనం గుర్తెరిగినట్లయితే వారి యొక్క జీవితాల్లో వారు అసూయ చేత నశిస్తూ ఉండగా, వారి యొక్క జీవితాల్లో వారు బుద్ధి లేనటువంటి వారుగా జీవిస్తూ ఉండగా, దౌర్భాగ్యం చేత వారు జీవిస్తూ ఉండగా శాపగ్రస్తులుగానే వారు మిగిలిపోతూ ఉన్నారు. చాలా మంది డబ్బు శాశ్వతమని భావిస్తున్నారు. డబ్బు శాశ్వతం కాదు. మానవుడు దేవుని యందు ఉంచిన విశ్వాసం శాశ్వతమైనటువంటిది.
దేవుని యందలి విశ్వాసము లేని వ్యక్తులు వారి యొక్క జీవితాల్లో ఎంత సంపాదనను వారు సంపాదించినా వారి నివాస స్థలాల్లో శాంతి లేకుండా ఉండటం, అశాంతితో జీవించటం, నీతి లేనటువంటి, విలువలు లేనటువంటి జీవితాల చేత జీవించినటువంటి వారై వారు దిగజారినటువంటి బ్రతుకుల్లో జీవిస్తున్నారనేది అతడు కనుగొన్నాను అంటున్నాడు. అతని పిల్లలు సంరక్షణ దొరకక ఉందురు. ఎంత విచారకరం! ఎంతో సంపాదించి ఎన్నెన్నో సాధించి దేవుని యందు విశ్వాసము లేని వారు, నీతి నియమాలను ఉల్లంఘించినటువంటి వారి సంతానం వారు ఎంత సంపాదించినప్పటికీ కూడాను నిరాశలో, నిస్పృహలో, వేదనలో, అలాగే వారు సంరక్షణ దొరకక ఉండిపోతారు, గుమ్మములలో నలిగిపోతారు, వారిని విడిపించేవాడు ఎవడునూ ఉండడు అంటున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి పరిశుద్ధ లేఖనాలు వింటున్న మనం సమాజంలో అనేక మందిని చూస్తున్నాం. విడిపించువాడెవడును ఉండకపోవను. చాలామంది ఈ దినాల్లో క్రైస్తవ సమాజంలో కూడాను దేవునిని ఎరిగిన వారమని చెప్పుకుంటూ వారు దేవుని విసర్జించిన జనాంగము వలనే ప్రవర్తిస్తున్నారు. వారు దేవుని విడిచిపెట్టినటువంటి వ్యక్తులకు కలిగిన అభిప్రాయాలనే వారు తమ యొక్క జీవితాల్లో కొనసాగిస్తున్నారు. అలా కొనసాగించటం వల్ల వారి సంతానం ప్రమాదంలో పడుతుందనేది వారు మర్చిపోతున్నారు. ఈ యొక్క ప్రత్యేక సమయంలో నేను మనవి చేస్తున్నాను, మనం మన బిడ్డలకు ఇవ్వవలసినది ఆశీర్వాదం. ఆస్తి ఇవ్వటానికి ప్రయాసపడుతున్నాం, ఆశీర్వాదం ఇవ్వటానికి ప్రయాసపడతామా? చాలా సందర్భాల్లో విద్యనివ్వటానికి ప్రయాసపడతాం, ఉద్యోగాలను ఇవ్వటానికి ప్రయాసపడతాం, ఆస్తినివ్వటానికి, ఇండ్లనివ్వటానికి, పొలాలను ఇవ్వటానికి ప్రయాసపడతాం. కానీ అన్నిటికంటే మిక్కిలిగా ప్రయాసపడవలసినది మన బిడ్డల యొక్క జీవితాల్లో నీతిని, వారి యొక్క భవిష్యత్తుకు కావలసినటువంటి వాక్య ధర్మశాస్త్ర సంబంధమైన విధానాన్ని వారికి ఇవ్వటానికి మనం ముందుకెళ్తున్నామా? కీర్తనాకారుడు మాట్లాడుతూ అంటున్నాడు, బాలుడుగా ఉన్నప్పుడు వానికి వాక్యాన్ని నేర్పమంటాడు, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అన్నాడు. కనుక బిడ్డలకు మనం నేర్పించవలసినటువంటి దైవ సంబంధమైన భయభక్తులను, మనం పెద్దల ఎడల ఉండవలసినటువంటి గౌరవమును నేర్పకపోతే వారి భవిష్యత్తులో వారు చాలా కోల్పోయిన వారుగా ఉంటారు. వారు ఎంత ఎదిగినా అసంపూర్ణమైన వ్యక్తిత్వం కలిగిన వారుగానే ఎదుగుతారు. అందుకని అంటున్నాడు, అట్టివారు నలిగిపోవుదురు. అవును, ఎంతో సంపాదించిన వారు మనశ్శాంతి లేక నలిగిపోతున్న వారు ఉన్నారు. వారిని విడిపించేవారు లేరు. ఆకలిగొనిన వారు అతని పంట తినివేస్తారు. ముండ్ల చెట్లలో నుండి వారు దాన్ని తీసుకుంటారు. బోనులు వారి ఆస్తి కొరకు కాచుకొనుచు ఉన్నవి. బోనులు వారి ఆస్తి కొరకు కాచుకొనుచు ఉన్నవి. బోను అంటే మనము బోను అనేటువంటి పదం, ఒక ఎలుక ఉందనుకోండి, దాన్ని పట్టుకోవటానికి ఒక బోను ఏర్పాటు చేస్తాం. దానిలోకి ఎలుక వెళ్ళగానే అక్కడున్న పదార్థాన్ని అది పట్టుకొని లాగగానే ఆ బోను అరెస్ట్ అవుతుంది, పడిపోతుంది. వెంటనే ఎలుక లోపల బంధించబడిపోతుంది. అలాగున నీతి నియమం లేకుండా సంపాదించినటువంటి వ్యక్తి తన బిడ్డల కొరకు సంపాదించినప్పుడు అది బోను తెరుచుకుని ఆ ఆస్తి కొరకు ఎదురు చూస్తున్నట్లుగా ఉంది. అంటే అది చిక్కుబడిపోతుంది, అది విడుదల లేనిదైపోతుంది, అనుభవింపలేనిదైపోతుంది అనేది ఇక్కడ చెబుతున్నాడు. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నిప్పు రవ్వలు పైకి ఎగురున్నట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచూ ఉన్నారు. ఇది ఎలీఫజు యొక్క వ్యక్తిగత స్టేట్మెంట్గా నేను భావిస్తున్నాను. నిప్పురవ్వలు పైకి ఎగురుతూ ఉన్నట్లు, మరి నిప్పురవ్వలు పైకి ఎగురుతాయి. ఈ సీజన్లో మనం మొక్కజొన్న కండలు చూస్తున్నాం. అవి కాల్పించడానికి మనం ఆ సహోదరి దగ్గర కూర్చునగలిగితే ఆమె ఆ మొక్కజొన్న కండలు వేపుతున్నప్పుడు గాలి వీచేటట్లుగా విసనకర్త విసురుతుంది. అప్పుడు చాలా చిన్న చిన్న నిప్పురవ్వలు పైకి లేచి పడుతూ ఉంటాయి. సాధారణంగా నిప్పురవ్వలు పైకి లెగటం సాధారణం. అట్లాగే నరులు కూడా శ్రమానుభవం పొందటానికే పుడుతున్నారు అన్నట్లుగా ఉంది అన్నాడు. It's a common cause for human beings to receive the persecution and to receive the sickness in the bodies. కనుక మనుషుల యొక్క శరీరంలో అనారోగ్యము, మానసికంగా అస్థిరత, ఇవన్నీ అనుభవించడానికే మనుషులు పుడుతున్నారా అన్నట్లుగా అనిపిస్తోంది అంటున్నాడు ఇక్కడ ఎలీఫజు గారు. నిజమే, ఈనాడు లోకాన్ని చూస్తే అట్లాగా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మనం చాలా సంక్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాం. మన రాష్ట్రంలో అగ్నిగుండం లాంటి పరిస్థితులు ఉన్నాయి. వీటి మధ్యన తల్లిదండ్రుల యొక్క ఆందోళన ఏమిటంటే మన బిడ్డలకు భవిష్యత్తు ఏమిటి అనే ప్రశ్నార్థకం. మనకు ఆ ప్రశ్నార్థకం ఈ ఈ దినాన ఉదయించి ఉండవచ్చును, కానీ ఇదే ప్రశ్నార్థకం అనేక తరతరాలుగా అనేక మంది తల్లిదండ్రుల్లో ఉంది. కనుక మనుషులు వారు ఎదుగుతూ ఉన్నప్పుడు వారికి భవిష్యత్తును గుర్చిన ఆందోళన ఖచ్చితంగా ఉంటుంది. శ్రమను గుర్చిన అనుభవం కొరకే మనం పుట్టామా అనిపిస్తుంది.
కానీ వాటి నుంచి విడుదలకు దేవుడు ఉన్నాడు అనే సర్వసత్యాన్ని పరిశుద్ధ లేఖనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడు మానవులకు శ్రమ ఇవ్వడు అని బైబిల్ చెప్పటం లేదు, కానీ శ్రమ నుండి తప్పించుకోగలిగిన మార్గాన్ని, శ్రమను సహించి నీతియుక్తంగా ఉండగలిగిన ఆ స్థిరత్వాన్ని ఒక వ్యక్తికి దేవుడు అనుగ్రహించగలుగుతాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనను ప్రార్థించినప్పుడు, ఆయనకు లోబడి జీవించినప్పుడు, నీతిగా నడుచుకున్నప్పుడు అనేది వాక్యం తెలియచేస్తోంది. అయితే నేను దేవుని ఆశీర్వదించుదును, అయితే నేను దేవుని ఆశ్రయించెదను. అవును, ఇదే సొల్యూషన్ మానవ శ్రమానుభవాలకు, మానవ సమస్యలకు, మానవుల యొక్క ఇబ్బందులకు, మనుషులకున్న భయాందోళనలకు దేవుడిస్తున్న అభయహస్తం స్వయంగా తానే. ఆయనను ఆశ్రయించినటువంటి వానికి ఏ మేలు కొదువ ఉండదు అనేది పరిశుద్ధ లేఖనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. దేవునికే నా వ్యాజ్యాన్ని అప్పగిస్తాను, దేవునికే నా వ్యాజ్యాన్ని అప్పగిస్తాను. ఇది మంచి డెసిషన్, రైట్ డెసిషన్. మన వ్యాజ్యము మనము కొందరు వ్యక్తుల చేతిలో పెడుతూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో మనమే వ్యాజ్యం ఆడుతూ ఉంటాం. కానీ మనకంటే శక్తివంతుడు, మనము నమ్ముకున్న వారికంటే శక్తివంతుడైన దేవుని చేతిలో మన వ్యాజ్యమును ఉంచినప్పుడు ఆయన జోక్యము చేత మన యొక్క సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత కార్యములను చేయగలిగినటువంటి వాడు. దేవుని గురించి ఇక్కడ మాట్లాడుతున్న అవగాహన ఎంత గొప్పగా ఉంది. దేవునికి వ్యాజ్యం అప్పగించినప్పుడు పరిశోధింపజాలని మహాకార్యాలు, లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయగలిగిన వాడు. అద్భుత క్రియలు చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే. హృదయాలను పరిశోధించగలిగిన వాడు దేవుడు మాత్రమే. వాస్తవ సత్యాలను ఎరగగలిగిన వాడు కూడాను దేవుడు మాత్రమే. మనుషులు మన నేత్రానికి కనిపించిందంతా ఖచ్చితంగా వాస్తవం అని అనుకోవటానికి వీల్లేదు. దాని యొక్క అంతరార్థాలు వేరుగా ఉంటాయి. కనుక దేవుడికి మాత్రమే సమస్తం తెలుసు కనుక ఆయన సర్వజ్ఞానం కలిగిన వాడు కాబట్టి ఆయనకు మన జీవితాలను అప్పగించుకున్నప్పుడు సెల్ఫ్ రైచియస్నెస్, స్వనీతిని జయించేటువంటి వారంగా మనం ఉండగలుగుతాం. స్వనీతి మానవుణ్ణి పాడు చేస్తుంది. అవినీతి కంటే స్వనీతి భయంకరమైనటువంటిది. అవినీతి పరుడి కంటే స్వనీతి పరుడు మరింత ప్రమాదకరమైన వాడు. అతడు తనకు మాత్రమే కాదు, అనేకులకు నష్టాన్ని కలిగించేవాడుగా ఉంటాడు. ఆయన భూమి మీద వర్షాన్ని కురిపించేవాడు, పొలము మీద నీళ్లు ప్రవహింపజేయగలిగిన వాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలాలలో ఉంచును. భూమి మీద వర్షం కురిపించేది దేవుడే, అలాగే పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయవాడు దేవుడే. ఈరోజు మనకు జల సమస్య ప్రధాన సమస్యగా మనం చెప్పుకుంటున్నాం.
జల సమస్య ప్రధాన సమస్యగా చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు ఏ ప్రభుత్వాలు లేనప్పుడు, రాజుల పరిపాలనలో ప్రజలకు ఆహారం ఇచ్చినప్పుడు నీళ్లు పంపించిన వాడెవరు? ఏ డ్యాములుంటే మనం వ్యవసాయం చేయగలిగాము? కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవునిపై ఆధారపడిన వారు దేనికి భయపడాల్సినటువంటి పని లేదు. భూమి మీద నీళ్లు ఇవ్వటం దేవుని యొక్క బాధ్యత. దేవుడు మానవులకు కావలసిన సమస్తాన్ని వసగుట ఆయన యొక్క అవసరత. ఎందుకంటే ఆయన సృష్టించిన మానవుల మనం. ఆయన తండ్రి వంటి వాడు. సూర్యుడినిచ్చాడు, ఖచ్చితంగా సూర్యుడు ప్రతి ఉదయం వస్తాడు. అలాగనే కాలాలను ఇచ్చాడు, ప్రతి కాలంలో వర్షం వస్తుంది. భూమిపైన వర్షాన్ని ఇవ్వగలిగిన దేవుడున్నాడు. కనుక మనుషుల యొక్క ఆధారం, నిరీక్షణ దేవుని నుండి తప్పిపోయినప్పుడే మనుషులు కలవరానికి గురవుతారు. దేవుని మీద ఆధారపడినప్పుడు కలవరము తొలగిపోయి శాంతి కలుగుతుంది. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తూ ఉన్నాను. ఈ రాత్రి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం కొప్పాక గ్రామం వాస్తవ్యులు లేయమ్మ గారి ఆరోగ్యము నిమిత్తం తల్లిగారు ముత్తవరపు మండమ్మ గారు, ఎమెలియా రాణి, కిషోర్ బాబు, ఝాన్సీ గారు సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించునుగాక. సహోదరి లేయమ్మ గారుకు ప్రార్థించుదాం,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. ఏసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు గనక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. సహోదరి లేయమ్మకు ఆరోగ్యం దయచేయండి. కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారులను పంపండి. యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.